Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా కదా ఫోన్ చేయొచ్చు. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా కదా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చేవారు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి వెహికల్స్ అయితే చూపించి మీకు మంచి నచ్చిన వెహికల్ అయితే ఇప్పిస్తానండి. లేదు మీరు రాలేమన్నవారు నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతి కూడా మీకు పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరిగిందండి. Toyota Etios G వేరియంట్ అండి. Petrol version, pure petrol version, రెండు వేల పద్నాలుగు ఆగస్టు బండి, first owner vehicle, second owner vehicle అండి. ఒకటే ఇంట్లో ట్రాన్స్ఫర్ అయింది, సెకండ్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం పంతొమ్మిది వేలు తిరిగిందండి. పంతొమ్మిది వేలు ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే sixty to seventy percent tyres అయితే ఉన్నాయండి. అవి కూడా రెండు వేల పద్నాలుగులో వెహికల్ డెలివరీ అయినప్పుడు ఏవైతే టైర్స్ అయితే ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. అంత నీట్గా అయితే మెయింటైన్ చేసినారు వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క total engine position. Front section మొత్తం ఒరిజినల్గా ఉంది. ఫ్రంట్ బానెట్ పట్టి చూసుకోవచ్చు. బానెట్ పట్టి చూసుకుంటే ఒరిజినల్గా అయితే ఉంది. అప్రాన్ చూసుకోవచ్చండి. అప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది రైట్ సైడ్ ఉండే అప్రాన్, ప్లస్ ఇది చూసుకుంటే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్, ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదండి. టొయోటా లోగోస్ కూడా అదే విధంగా ఉన్నాయి వెహికల్కి. హెడ్లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చంబలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి వెహికల్. బానెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ సీల్డ్ కూడా చూసుకోవచ్చు. బానెట్ సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి వెహికల్కి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ బానెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయి ఇంత తక్కువ తిరిగిన వెహికల్స్ ఇటువంటి వెహికల్స్. ఇటియోస్ పెట్రోల్ ఇటియోస్ పెట్రోల్లో కావాలనుకున్నారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోదండి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సైడ్లో చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. బంపర్ మీద, ఫ్రంట్ బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయండి, చూసుకోవచ్చు. బంపర్ బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే sixty to seventy percent tyre position అవుతుంది. అది కూడా రెండు వేల పదిహేను రెండు వేల పద్నాలుగులో వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. లోపల సీట్ కవర్లు చూసుకోవచ్చు, లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్.
సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుందండి. రీడింగ్ చూసుకుంటే పంతొమ్మిది వేల నాలుగు వందలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఏసీ కూడా మాన్యువల్ ఏసీ అయితే వస్తాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ ఒరిజినల్ వెహికల్, ఏసీ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి బండిది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. బాడీ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. బాడీ లైనింగ్ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. చూసుకోవచ్చండి టైర్ పొజిషన్ కూడా. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకోండి, చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. టొయోటా ఎటియోస్ జీ వర్షన్ అండి. Toyota Etios G version, pure petrol బండి. చూసుకోండి, బాడీ పంచింగ్ కూడా చూసుకోవచ్చు. ఏది కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. వెహికల్ షో యాక్సిడెంట్ షోరూమ్ నుంచి డెలివరీ తీస్తే ఏ విధంగా అవుతుందో అదే విధంగా అవుతుంది. ఇంకా వెహికల్ నీట్గా వాష్ చేయలేదండి. డిక్కీ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డిక్కీ లైనింగ్ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఇప్పుడు ఈ బండి స్టెప్నీ కూడా చూపిస్తానండి. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఇంతవరకు అన్యూజ్డ్ అవుతుందండి. ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. స్టెప్నీ టైర్ అన్యూజ్డ్ అవుతుంది. అంత మొత్తం లోపల అట్టలతో సహా అదే విధంగా పెట్టినారండి బండి. చూసుకోవచ్చు. డిక్కీలు కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. లోపల అట్టలతో సహా అదే విధంగా అవుతుంది బండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. కేవలం పంతొమ్మిది వేలు తిరిగిన బండి అండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయి బండి ఇటువంటివి. కేవలం పంతొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. చూసుకోవచ్చండి. ఇక్కడ రైట్ సైడ్ మాత్రం చిన్న డెంట్ అవుతుందండి. అవి తప్పనిచ్చి బండి మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. సో లోపల ఎంత నీట్గా అవుతుందో వెహికల్. ఎక్కువ యూజ్ చేయలేదండి బండి ఇది. చాలా అంటే చాలా తక్కువ అయితే యూజ్ చేసినారు. అవి ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను మీకు. Toyota Etios G version pure petrol బండి, రెండు వేల పద్నాలుగు ఏడు నెలల బండి, ఫస్ట్ సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఒకటే ఇంట్లో ట్రాన్స్ఫర్ అయింది, సెకండ్ ఓనర్ వెహికల్.
ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం పంతొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే sixty to seventy percent tyres అయితే ఉన్నాయండి. అవి కూడా రెండు వేల పద్నాలుగులో షోరూమ్ నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. దాని పక్కన ఉన్న అట్టలు కూడా తీయలేదండి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేసినారు వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్టయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉంటాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్ది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు మూడు లక్షల ముప్పై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, మూడు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదండి. కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.